ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఎమ్మెల్యే కారుకు తీవ్ర ప్రమాదం, షాక్లో చంద్రబాబు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నట్టు, అలాగే వీడియో ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టీడీపీ ఎమ్మెల్యేకు రోడ్డు ప్రమాదం, బోల్తా పడిన కారు. వివరాలు చూస్తే టీడీపీ ఎమ్మెల్యే ప్రయాణిస్తున్న కారు అయితే కనుక బోల్తా పడిందని అయితే చెప్తూ ఉన్నారు. అద్దంకి టీడీపీ ఎమ్మెల్యే కారుకి ప్రమాదం, హైదరాబాద్ వెళ్తుండగా బోల్తా పడిన కారు. అయితే అదృష్టవశాత్తు స్వల్ప గాయాలతో అయితే ఆయన బయటపడ్డారని అయితే చెప్తున్నారు. బెలూన్లు ఓపెన్ కావడంతో తప్పిన ముప్పు, లేనట్లయితే బెలూన్ లేనట్లయితే కనుక తీవ్ర ప్రమాదం జరిగేదని అయితే అంచనా వేస్తున్నారు. బాపట్ల జిల్లా అద్దంకి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్కు కారు ప్రమాదం జరిగింది. ఆయన పెను ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. రవికుమార్ విజయవాడ నుంచి హైదరాబాద్కు కారులో వెళ్తుండగా మార్గమధ్యంలో ఈ ప్రమాదం జరిగింది. తెలంగాణలోని సూర్యాపేట దగ్గర ఈ ఘటన అయితే చోటు చేసుకుందంటున్నారు. ప్రమాద సమయంలోని కారులోని బెలూన్లు సమయానికి తెరుచుకోవడంతో పెను ప్రమాదం తప్పిందని రవి అనుచరులు చెప్తున్నారు. ప్రమాదం తర్వాత మరో కారులో గొట్టిపాటి హైదరాబాద్కి అయితే బయలుదేరి వెళ్లారు. ఈ ప్రమాదానికి సంబంధించి మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది.